హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో మనం ఎగ్ ఫ్రై కానీ పన్నీర్ కర్రీ కానీ అలాంటి మసాలా కర్రీస్ చేసినప్పుడు ఆనియన్స్ ఎక్కువ మొత్తంలో ఉపయోగిస్తాం కదా. మరి అలా ఆనియన్స్ వాడినప్పుడు వాటి పొట్టు అనేది చాలా వస్తుంది. మరి ఆ పొట్టును అవసరం లేదని పడేస్తాం. ఇంకొక విషయం ఏంటంటే ఆనియన్స్ అనేవి మార్కెట్ నుంచి మనం ఒకేసారి ఎక్కువ మొత్తంలో తెస్తాం కదా. అలా తెచ్చిన ఆనియన్స్ను మనం ఫ్రెష్ చేసినప్పుడు వాటి పొట్టు అనేది కొంతవరకు అయితే వస్తుంది. అలా వచ్చిన పొట్టును కూడా పడేయకుండా ఎంత చక్కగా ఉపయోగించుకోవచ్చు తెలుసా? ఇలా సగం వరకు వాటర్ ఉన్న బకెట్ తీసుకొని ఆ బకెట్లో ఇప్పుడు మనం స్టోర్ చేసుకున్న ఈ ఆనియన్ పొట్టు అంతా కూడా అందులో వేసుకొని ఒక రోజంతా కూడా అలాగే ఆ బకెట్ వాటర్లోనే ఉంచేసేయాలి. ఎందుకంటే ఆనియన్స్లో ఉన్నటువంటి పోషకాలు కూడా అలా వాటర్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి ఒక రోజంతా కూడా ఆ వాటర్ను అలా స్టోర్ చేసేసుకోవాలి. తర్వాత మరుసటి రోజు ఆనియన్స్ పొట్టును అంతా కూడా మనం పక్కకు తీసేసుకొని అందులో ఇంకా కొన్ని వాటర్ను మనం యాడ్ చేసుకొని ఆ వాటర్ను మనము మొక్కలకు గనక పోసినట్లయితే మొక్కలు చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి, మంచిగా పువ్వులు పూస్తాయి, ఎలాంటి చీడపీడలు లేకుండా చాలా ఆరోగ్యంగా మంచిగా గ్రోత్ వస్తాయి. సో ఈ విధంగా మీరు కూడా వారానికి ఒకసారి ఒక్కొక్క రకమైన పోషకాలు ఉండే పదార్థాలను వాటర్లో కలుపుతూ మొక్కలకి ఇచ్చినట్లయితే చాలా ఆరోగ్యంగా పెరుగుతూ గుబురుగా పెరగడమే కాకుండా మంచిగా పువ్వులను కూడా ఇస్తాయి. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క రకమైనటువంటి ఫర్టిలైజర్ని అయితే మొక్కలకి ఇవ్వాలి. ఆనియన్ తొక్కల ఫర్టిలైజర్ అనేది ఒక వారం అంతా పనిచేస్తుంది. మరి మనం మార్కెట్ నుంచి పుదీనా తెచ్చిన తర్వాత పుదీనా ఆకులను తీసేసి కాడలు వేస్ట్ అనేసి పడేస్తాం కదా. మరి పడేయకుండా ఎంత చక్కగా ఉపయోగించుకోవచ్చో ఈ వీడియోను మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కాడలకు ఉన్నటువంటి ఆకులను ఇష్టం వచ్చినట్టుగా కాకుండా నేను వీడియోలో ఏ విధంగా అయితే తీస్తున్నానో అలా తీసినట్లయితే ఈజీగా ఎంత పుదీనా అయినా కూడా మనమైతే వలవచ్చు అనమాట. ఇంత సింపుల్గా ఈజీగా వలుచుకున్న కాడలను కూడా చక్కగా వాడుకునే ఒక చక్కటి ఉపాయం అయితే చెప్తాను. ఇలా ఆకులు తీసేసినటువంటి కాడలన్నీ ఒక దగ్గర చేర్చుకొని కింది వైపున మనం కత్తెరతో క్రాస్గా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసినటువంటి పుదీనా కాడలను ఒక 2 గంటల పాటుగా నీళ్ళల్లో ఉంచేసి తరువాత తొట్టిలో ఈ రకంగా మీరు గుచ్చేసి పెట్టినట్లయితే ఒక వారం రోజుల్లోనే మళ్ళీ మనకు పుదీనా అనేది వచ్చేస్తుంది అనమాట. నేనైతే ప్రతిసారి ఇదే విధంగా చేస్తాను. అలా చేసాగా మీకు ప్రూఫ్తో చూపిస్తున్నాను చూడండి. చక్కగా ఆ కాడలకు పుదీనా అనేది వస్తుందన్నమాట. లాస్ట్ 10 డేస్ బ్యాక్ పెట్టినటువంటి పుదీనా ఇలా వచ్చింది. ఇప్పుడు పెట్టిన ఈ పుదీనాను నెక్స్ట్ 10 డేస్కి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అప్పటికి ఎలా వస్తుంది అనేది కూడా మీకు ఇప్పుడే చూపిస్తాను.
ఇదేమో లాస్ట్ 20 డేస్ బ్యాక్, ఇది వచ్చేసి ఇప్పుడు వీడియోలో చూపిస్తూ పెట్టినాను కదా ఆ పుదీనా అన్నమాట. గ్రోత్ వచ్చిన తర్వాత వీడియో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా పాటించండి. మనం నెయిల్ కట్టర్స్ని ఉపయోగిస్తూ ఉంటాం కదా, అవి వాడి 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 చాలా మొండిగా అయిపోయి గోర్లు తీసుకున్నప్పుడు అస్సలు కట్ అవ్వకుండా ఇలా సగం సగం కట్ అవుతూ మనకు గోరు అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. మరి అలా కట్టర్ షార్ప్గా పనిచేయాలంటే మన ఇంట్లో ట్యాబ్లెట్స్ అయిపోయిన తర్వాత ఇలాంటి షీట్ అయితే ఉంటుంది కదా, ట్యాబ్లెట్ షీట్, మరి దాన్ని మరి పడేస్తూ ఉంటాం అవసరం లేదనేసి. మరి అలా వేస్ట్గా పడేసే ట్యాబ్లెట్ షీట్స్కి మనం నెయిల్ కట్టర్ను ఈ విధంగా కట్ చేస్తూ ఉండాలి. లేదంటే ఫాయిల్ పేపర్ ఉంటే ఫాయిల్ పేపర్ కట్ చేసినా కూడా నెయిల్ కట్టర్ షార్ప్ అవుతుంది. అలాగే ట్యాబ్లెట్ షీట్స్కి ఇలా నెయిల్ కట్టర్ చివరి కొనలు రుద్దుకున్నట్లయితే కనుక చక్కగా షార్ప్ అయిపోతాయి.
సో అప్పుడు మనం నెయిల్స్ తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చక్కగా మొండుబారిన నెయిల్ కట్టర్ని అయితే షార్ప్ చేసుకోవచ్చు.
ఇంట్లో బ్లౌజులు, డ్రెస్సులు కుట్టించుకున్న తర్వాత ఇలా నెట్ క్లాత్ అనేది మిగులుతూ ఉంటుంది. మరి వేస్ట్ అని చెప్పేసి ఈ నెట్ క్లాత్ను పడేస్తాం. మరి పడేయకుండా ఎంత చక్కగా ఉపయోగించుకోవచ్చో చూడండి. ఇలా మనకు కావలసినటువంటి మెజర్మెంట్స్లో రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. నేను ఒక ప్లేట్ ఆధారంగా చాక్ పీస్తో మెజర్మెంట్ గీసుకొని ఈ విధంగా రౌండ్స్ కట్ చేసి మిగిలినటువంటి నెట్ ముక్కలు ఉన్నాయి కదా, చిన్న చిన్నవి క్లాత్ ముక్కలు, వాటిని ఆ రౌండ్ నెట్ క్లాత్లో పెట్టేసి ఈ విధంగా పోట్లీలాగా చేసుకొని దాన్ని దారంతో ఈ విధంగా మనం పూలమాల ఏ విధంగా అల్లుతామో అలా అల్లేసుకోవాలి. ఇదే పద్ధతిలో మిగతా కట్ చేసినటువంటి అన్ని నెట్ క్లాతులను ఈ విధంగా పోట్లీలు అన్నీ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అయితే ఇక్కడ బ్లాక్ శారీకి ఇలా కొంగుకు హ్యాంగింగ్స్ వేయడం కోసం అయితే పోట్లీలు చేశాను. ఏ క్లాత్తో అయినా కూడా ఇలా పోట్లీలు అయితే చేసుకోవచ్చు. నేను నెట్ క్లాత్ అవైలబుల్గా ఉందని చెప్పేసి నెట్ క్లాత్తో చేశాను. సో ఇప్పుడు కొంగుకు తయారు చేసిన పోట్లీలను కొంగుకు మెజర్ చేసుకుంటూ మార్కింగ్ చేసుకొని అన్ని పోట్లీలు ఈ విధంగా సూది దారంతో స్టిచ్చింగ్ చేసుకోవాలి. మిడిల్లో మీరు పూస కూడా వేసుకోవచ్చు. నాకు పూస ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి ఇలా కంప్లీట్గా పోట్లీలను అయితే స్టిచ్ చేశాను కొంగుకి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సింపుల్గా ఉండే శారీకి మనం ఒక మంచి గ్రాండ్ లుక్ని అయితే తీసుకురావచ్చు. ఇలా
విధంగా పడేసే క్లాత్ ముక్కతో చీరకు ఎంత మంచి అందాన్ని తీసుకొచ్చాం కదా. తో పాటుగా మిగతా అన్ని టిప్స్ కూడా ప్రతిరోజు కూడా మనకు ఉపయోగపడేవే కదా. మరి ఇలాంటి టిప్స్ అయితే ఛానల్లో చాలా ఉన్నాయి. మరి అందుకోసమే GEETHA RANJITH KK ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. Bye friends.